భారతీయ ఆయుర్వేదంలో అశ్వగంధ అని చెప్పి మూలిక ఒకటి ఉంటుందండి. అశ్వగంధ చాలాసార్లు వినుంటారు, కానీ కొంతమంది మాత్రమే తీసుకుంటూ ఉంటారు. మూలికల్లో రారాజు అంటే మన భారతీయ ఔషధాల్లో రారాజు, కింగ్ అంటారు దీన్నే. కానీ అశ్వగంధ మీద చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి, తీసుకోవచ్చా లేదా అనేది. ఫేమస్ ఆర్గనైజేషన్స్ అంటే నేషనల్ మెడిసిన్ లైబ్రరీ ఇలాంటివి ఉన్నాయి చూడండి, వీళ్ళు ఏం చెప్పారు ఇది మాత్రం బాగా పట్టించుకుంటాం మనం, ఎందుకంటే మరి వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన సంస్థలు కాబట్టి అవి చెప్పాయి కాబట్టి. ఇక భారతీయ పురాతన ఆయుర్వేదం కూడా దీని గురించి చాలా అద్భుతంగా చెప్తుందండి. విటానియా సోమ్నిఫెరా అని చెప్పి యాక్చువల్గా ఇది ఆఫ్రికాలో పెరిగేది, భారతీయ జిన్సింగ్ అంటారు, అంటే అంత గొప్ప మూలిక అన్నట్టు. చైనాలో జిన్సింగ్ అనేది అద్భుతమైన మూలిక అండి. ఈ అశ్వగంధ ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలంటే ముఖ్యంగా డిప్రెషన్ని తగ్గిస్తుంది, ఒత్తిడి, ఆందోళన, మానసికంగా కుంగుబాటు, చిరాకు ఇవన్నీ ఉంటాయి చూడండి, వీళ్ళకి భలే పనిచేస్తుందండి. అది ఏ షేప్లో తీసుకోవాలి అంటే ఎక్కువ ఆలోచించక్కర్లేదండి. జస్ట్ ఒక టీ, అశ్వగంధ పౌడర్ దొరుకుతుంది మార్కెట్లో, ఒక టీగా పెట్టుకోండి అంతే. బాదం టీ లాగే అశ్వగంధ టీ అన్నట్టు చాలండి, ఇంకేం పర్వాలేదు. ఇంకా చాలా చాలా రకాలుగా దొరుకుతుంది, అది కూడా వాడుకోవచ్చు. ఎందుకు కార్టిసాల్ అని చెప్పి ఒక హార్మోన్ ఉంటుంది, అది ఎంత ఎక్కువ ప్రొడ్యూస్ అయితే అంత ఒత్తిడి, ఆందోళన పెరుగుతుంది, దీన్ని కంట్రోల్ చేస్తుంది అన్నట్టు. అలాగే బాడీలో గ్లూకోజ్ను కూడా కంట్రోల్ చేస్తుందండి ఇది. అంటే షుగర్ పేషెంట్లు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు దీన్ని కూడా చక్కగా వాడుకోవచ్చు. అంటే పూర్తిగా దీని మీద ఆధారపడమని కాదు, దీన్ని కూడా డయాబెటీస్ కంట్రోల్కి ఒక మూలికగా, ఒక ఔషధంగా వాడుకోవచ్చు. దీంట్లో అడాప్టోజెనిక్ అని చెప్పి ఒక లక్షణం ఉంటుందండి. దీనివల్ల మన కండరాలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి, అంటే కండరాలు పెరుగుతాయి. మార్కెట్లో ఆ సప్లిమెంటు, ఈ సప్లిమెంట్లు, ప్రోటీన్ సప్లిమెంట్లు కొనుక్కొని అనవసరంగా డబ్బులు వృధా చేసి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు చూడండి, వాళ్ళు ఇటువైపు ఆలోచించండి. అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా ఇది చాలా మెరుగుపరుస్తుందండి. గుండె ఆరోగ్యాన్ని చాలా చాలా మెరుగుపరుస్తుంది అశ్వగంధ. ఇక అలసట, నీరసం, నిస్సత్తువ ఇందాక చెప్పుకున్నాం కదా, వీటన్నిటిని కూడా చాలా వరకు చాలా వరకు దూరంగా ఉంచే అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మనకందరికీ కావాల్సింది జ్ఞాపక శక్తి. జ్ఞాపక శక్తి, తెలివితేటలు అంటాం కదా, కొన్ని మూలికలు తెలివితేటలు పెంచుతాయి అంటారు చూడండి, అలాంటిదే ఇది ఈ అశ్వగంధ. అంటే పిల్లలకు కూడా ఒక మోతాదులో చాలా లిమిటెడ్గా రెగ్యులర్గా ఇవ్వచ్చు, పెద్దలు కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఇవన్నీ నేను చెప్తుంది కాదు, సొంత కవిత్వం కాదండి. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ఈ మధ్య ఒక మంచి రిపోర్ట్ ఇచ్చింది. ఏ మంచి రిపోర్ట్లు వచ్చినా మనం షేర్ చేసుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది కూడా. సో ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి.